నార్సింగి మున్సిపాలిటీ గండిపేట ప్రధాన రహదారిలో అక్రమ కట్టడాలను కూల్చివేశారు అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండా రోడ్డుపైనే అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. అయితే కూల్చివేతలు జరిగేటప్పుడు అధికారులు మీడియాను అనుమతించలేదు. నార్సింగి మున్సిపాలిటీ గండిపేట ప్రధాన రహదారిలోని అక్రమ కట్టడాలను కూల్చివేశారు అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండా రోడ్డుపైనే అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. అయితే కూల్చివేతలు జరిగేటప్పుడు అధికారులు మీడియాను కూడా అనుమతించలేదు. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందిస్తారు. మహేందర్,
శ్వేత, హైడ్రా అధికారులు వైపు మున్సిపల్ అధికారులు పూర్తిగా ఎక్కడ పడితే అక్కడ మొత్తం నాలాలు ఆక్రమించి కట్టిన వారు కావచ్చు, పర్మిషన్ లేకుండా కట్టిన వారు కావచ్చు, పూర్తిగా అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేతల్లో బిజీగా ఉన్నారు. ఎక్కడ కూడా కనీసం మీడియా కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా, ఒకవేళ మీడియా వచ్చినా కూడా వారిని అనుమతించకుండా పూర్తిగా వాళ్ళ పని వారు చేసుకొని పోతున్నారు. తాజాగా ఈ నార్సింగ్ మున్సిపాలిటీ గండిపేట ప్రధాన రహదారిపై అక్రమ కట్టడాలను కూల్చివేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా ఉండడాన్ని రోడ్డు పక్కనే అక్రమంగా నిర్మించి వాటిని వ్యాపారం చేసుకున్నటువంటి వారు ఇటు రహదారికి పూర్తిగా రాకపోకలకు ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో మొత్తానికైతే కూల్చివేతలను అయితే గండిపేట చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పటికే హైడ్రా ఒక పని చూసుకుంటూ ఉన్నాం. దాదాపు నార్సింగ్ మున్సిపాలిటీ గండిపేట రోడ్ని అనుకున్న అక్కడ ఉన్న 28 దుకాణాలు అధికారులు కూల్చివేశారు. ఇటు నార్సింగ్ కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ పోలీసు బందోబస్తు మధ్య జేసీబీలతో ఈ దుకాణాలను పూర్తిగా నిలబడి చేశారు. అనుమతి లేనిదే ఆయన నిర్మాణాలు కూల్చామని, నిబంధనలు అతిక్రమించినా అటు అనుమతులు తీసుకోకపోయినా ఎలాంటి చర్యలే ఉంటాయని మున్సిపల్ అధికారులు అయితే హెచ్చరించారు. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతూ హైడ్రా చేపట్టిన కూల్చివేతను సమర్థిస్తూ గండిపేట ఈ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఉదయం గండిపేట వాక్ నిర్వహిస్తున్నారు. దీనికోసం భారీ ఏర్పాటు కూడా చేస్తున్నారు. సో ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారం కట్టిన వాటన్నిటి కూడా నీలమట్ట చేయడంలో ఇటు అధికారులు అయితే చాలా బిజీ బిజీగా అయిపోయారు. ముఖ్యంగా ఈ శని ఆదివారాన్ని వాళ్ళు ఎంచుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ ఈ అక్రమంగా కట్టిన వారు ఎవరుతున్నారో ఈజీగా ఒక డాక్యుమెంట్ ఎవరు తీసుకుపోయి కోర్టులో వేసి కోర్టులో స్టే తెచ్చుకుంటున్న పరిస్థితి. కోర్టులో ఆ విధంగా కాకుండా ఇటు హాలిడే, కోర్టు హాలిడే ఉన్న ముందు రోజులు ఎంచుకొని మరి ఈ కూల్చివేయడం కూడా దాదాపు శభాష్ అంటూ ఇటు ప్రతి మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అందరూ కూడా మెచ్చుకున్న పరిస్థితి ఉంది ఈ విషయంలో అనుకోవచ్చు. చూద్దాం.
Right, thank you Mahender.